హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఇవాళ అయితే మా షాప్లో వచ్చేసి బాదుషా అయితే ప్రిపేర్ చేస్తున్నాం. బాదుషా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఎలా చేయాలో మీకు కూడా చెప్తాను, చూసేయండి. ఇదిగోండి, ఒక పడి మైదా అయితే తీసుకున్నాం. మైదా తీసుకొని దీంట్లో సరిపడా ఆయిల్ వాటర్ అయితే వేసేయాలి. సోడా అయితే వేసాను. ఇదిగోండి, వాటర్ వేస్తున్నా. ఆయిల్ ఎంత వేస్తాం, వాటర్ కూడా అంతే వేయాలి. రెండు వేసేసాను కదా. ఇప్పుడైతే ఇది బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి.
జనాలకు నేర్పిస్తున్నావా?
ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇది కొద్దిగా పలచగే ఉండాలి, గట్టిగా ఉంటే బాగోదు బాదుషా. కలిపేసాను. ఇప్పుడైతే ముద్దలు చేసేయాలి ఇలాగా బాదుషాకి. చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు అయితే చేసేసుకోవచ్చు. ఇలా ముద్దలు అయితే చేసేయాలి. ముద్దలు చేశాక బాదుషాలు అయితే చేసేద్దాం.
ఆపేసానా?
కొంచెం బాదుషా చేద్దాం. ఇదిగోండి, ఈ చేసిన ముద్ద అయితే తీసుకొని బాదుషా ఇలా చేయాలి.
ఆడబెట్టు, నీ ముందల పెట్టుకో. నువ్వు ఆడో పెడితే అది కానొద్దు.
ఏం కాను?
అట్ట నీకెళ్ళి పెట్టుకో ముందుకి ట్రైకి. అట్ట.
ఇలా చేసేయాలి మొత్తం. ఈ బాదుషాలు అయ్యేలోపు పాకం అయితే పెట్టేయాలి. అంటే ఇది నానే వరకు పిండి అయితే కలిపి పెట్టేసి పాకం స్టార్ట్ చేయాలి. పాకం కొద్దిగా చల్లారాలి, మరీ వేడిగా ఉంటే బాగోవు. ఇప్పుడైతే పాకం పెట్టేయాలి. పాకం పెట్టేద్దాం రండి.
నూనె, ఆయిల్.
అండి ఇదిగోండి, బాదుషా అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అయితే కాగింది. ఇట్లా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు అయితే వదిలేయాలి ఇవన్నీ బాదుషాలు ఇలాగా. ఇదిగోండి, ఈ పక్క అయితే పాకం కూడా ఇదిగోండి, పాకం రెడీ అయిపోయింది. పంచదార వాటర్ వేసి పాకం అయితే చేసేసాము. ఇదిగోండి, బాదుషాలు అయితే వదిలేయాలి. ఇవి పైకి వచ్చినప్పుడు మంట అయితే పెట్టేయాలి. ఓకేనా? సైడ్ నొక్కు.
ఇదిగోండి బాదుషాలు అయితే మొత్తం వదిలేసాను. ఇలా అయితే ఒక్కొక్కటి ఇక్కడ చూడండి పైకి వచ్చింది. అలా మొత్తం పైకి వచ్చాకైతే మంట పెట్టేద్దాం. ఇదిగోండి పైకి చూడండి ఎలా వచ్చాయో, ఇలాగైతే రావాలి మొత్తం పైకి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ముట్టించేయాలి, ఫుల్ మంట పెట్టేయాలి. ఓకేనా? ఇదిగోండి బాదుషా అయితే అయిపోయింది చూడండి, ఈ కలర్ అయితే వచ్చేసాయి. ఇలా తీసి ఇట్లా పాకంలో అయితే వేసేయాలి. ఇలా తీయాలి. ఆయిల్ బాగా వంచుకొని పాకంలో అయితే వేసేయాలి. బాదుషా అయితే రెడీ అయిపోయాయి చూడండి ఎలా ఉన్నాయో. సూపర్ టేస్ట్ ఉంటాయి ఇవి. సేమ్ నేను చూపించిన విధంగా చేసుకుంటే మీకు ఇలాగే బాదుషా అయితే వచ్చేస్తాయి. ఇదిగోండి ఎట్లా పాకం చూడండి ఎట్లా కారుతుందో లోపల నుంచి. జ్యూసీ జ్యూసీగా బాదుషా అయితే రెడీ అయిపోయింది. సేమ్ ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.